ఏం చెప్తే జత ఒకటి ఇరవై ఎన్ని వేసుకొచ్చినావు?
ఒకటి ఇరవై ఐదు. ఐదు.
ఐదు జతలు. ఫస్ట్ లాస్ట్ ఏమన్నా రేట్లు?
ఒకటి ఇరవై ఐదు, అవి ఒకటి నలభై, అవతల అరవై డెబ్బై ఐదు.
అవునా అవునా. ఎంత ఇవి? ఒకటి ఒకటి నలభై.
ఒకటి నలభై.
నెంబర్ చెప్పను.
నెంబర్ వాడు చెప్తుంది శేఖర్.
ఆ నెంబర్ చెప్పను. ఇవేం చెప్పినావు? ఒక సింగలా ఏం చెప్పినావు? డెబ్బై. నెంబర్ చెప్పు. తొంభై తొమ్మిది సున్నా ఎనిమిది తొంభై ఆరు తొంభై రెండు నలభై ఒకటి. పేరు?
చంద్ర.
చంద్ర. ఊరు?
కడివేల.
కడవిల్ల గ్రామం. అందరికీ నమస్కారం, welcome to Shiva ఎడ్జా ఛానల్. ఈ రోజు అయితే మనం ఎమ్మిగనూరు మార్కెట్కి వచ్చాము. ఇంకా వర్షం కారణంగా మీకు అర్థమవుతుంది ఏ విధంగా ఉంటుంది. ఇంకా మనం యుద్ధం చేయడానికి సిద్ధం అవుదాం. మీరు చూడడానికి కూడా సిద్ధంగా ఉండండి. గాలేసి ముందుకు ఇంక లోపలికి వెళ్దాం. ఈ రోజు అయితే ఆదివారం ప్రతి ఏం చెప్పినాం? ఒకటి ఇరవై. మరి ప్రతి ఆదివారం కూడా జరిగేటువంటి కర్నూలు జిల్లాలో రైతు వారి ఎద్దుల మార్కెట్కి అయితే మనం ప్రతి వారం కూడా వీడియో చేస్తుంటాం. ఏ స్టార్టింగ్లో మా అలిగారు నరసింహారెడ్డి గారు కింద పైన చూస్తున్నాడు. మరి ఏమైందో వీళ్ళు లాస్ట్లో చూద్దాం కొంటాడం లేదా. ఏం చెప్పినామ్మా?
శివ ఒకటి ఎనభై ఐదు చెప్పినాను.
ఒకటి ఎనభై ఐదు. ఓకే. ఇవి ఒకటి నలభై ఐదు.
అవి ఒకటి నలభై ఐదు. అవి నాలుగు బళ్ళు.
ఇంకా నాలుగు బళ్ళు. ఇవి ఇవి
అవి అడుగుతున్నారు.
అవునా?
ఇది ఆరు బళ్ళు ఉంది, ఇది వేసిందా.
Okay, number చెప్పు.
Seven double nine five two one seven double four two.
Okay. ఏం చెప్తుంది?
ఇవి ఒకటి ఇరవై ఐదు చెప్పండి.
ఒకటి ఇరవై, one lakh twenty five thousand ఉంది. ఇప్పత్తైదు ಸಾವಿರలు ఒక లక్ష ఇరవై ఐదు వేలు. ఎన్ని వేసుకొచ్చినాం?
మొత్తం నాన్న పద్నాలుగు చేతలు వేసుకొచ్చాను.
పద్నాలుగు జతలు. మీ పేరు?
శ్రీనివాసు.
సీను శ్రీనివాసులు.
శ్రీనివాసు.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఎస్ నాగలాపురం.
ఎస్ నాగలాపురం. మరి మొత్తం పద్నాలుగు జతలు వేసుకొచ్చారు. ఈ యజమాని బాగా గుర్తుపెట్టుకోండి, ఈ సీజన్లో మనకు కావాల్సిన వాడే. మరి ఆయన నెంబర్ వచ్చి తొంభై ఆరు డెబ్బై ఆరు సున్నా ఐదు తొంభై ఒకటి యాభై. మరి ఆయన నెంబర్ గుర్తుపెట్టుకుని ఆయన కూడా నెంబర్ రాయిచ్చాడు. ఎవరికైనా మీరు ఫాల్ట్ ఉంటే ఒకసారి చూసుకోండి. ఇంకా మరి ఇతని అసలు అసలు మార్కెట్ అంతా తిరిగేది ఒక ఎత్తు, ఇతనితో ఒక రెండు మాటలు మాట్లాడేది ఒక ఎత్తు, దాని అర్థం.
ఆడ ఎద్దులు తీసుకున్నాం రా.
ఓని రప రప రప.
అయిపోయినట్టుండదు జత. అబ్బా అబ్బా అబ్బా, ముందుకు పోయి వెనుకున్నాయి. అరివం జాగ్రత్త స్వామి, అయిపోయినట్లుండే. ఆయన అవి ఒకటి నలభై ఐదు ఫైన్ ఒకటి నలభై ఐదు అయిపోయి కథం, దుకాణం బంద్. ఇంకా ముందుకు వెళ్ళిపోదాం. Full season. అబ్బా అబ్బా, ఇందాక నెంబర్ ఇచ్చారు కదా, ఆయనమేనండి ఈ లైన్ అన్ని కనిపించేటువంటి కూడా. బస్ సైజ్ ఉన్నాయి కూడా. ఒకటి ఏ ఊరు? కలబాయి నుంచి వచ్చారు. ఆ నెంబర్ రేపు ఎనభై ఒకటి నలభై రెండు ఎనభై నాలుగు పద్నాలుగు ముప్పై. బయట ఇడిచి వచ్చప్ప ఏం రెడీ ఇక ఇందాకే కనిపిస్తాంటారు. ఏం చెప్పినారంట? ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand, వంద నలభై ఐదు ಸಾವಿರ, ఒక లక్ష నలభై ఐదు వేలు. అన్న నెంబర్ రేపు nine five four two one six nine eight two five. Okay. ఇంకా ఆల్రెడీ రైతులు కూడా కాంపిటీషన్లో చూస్తూ ఉంటారు మంచిగా. మరి జత అయితే ఎంత?
ఒకటి ఇరవై ఐదు,
One lakh twenty five thousand. ఇవెంత?
ఒకటి ముప్పై ఐదు,
ఒకటి ముప్పై ఐదు. ఎన్ని వేసుకొచ్చావా? ఐదు.
ఒకటి ఇరవై ఐదు అంటే యాభై ఎనిమిది అది.
అవునా? యాభై ఎనిమిది వేలు. నెంబర్ అరవై మూడు సున్నా మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
అరవై మూడు మూడు సున్నాలు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
ఓకే,
నేను కట్టుకున్నాక డబ్బులు వేయచ్చు ఒకవేళ ఊరికొచ్చి.
అది మంచి భరోసా ఇస్తున్నారు రైతు అయితే. అందరికి నమస్కారం అండి. వీడియో అయితే అసలు మా పెద్ద మనిషి ఏం చెప్పినావు? అవు ఒకటి యాభై ఐదు. పొల్లు ఏమున్నాయి? రెండు పొల్లేనా? నెంబర్ చెప్పు. ఆ నెంబర్ మాత్రం చెప్పడు. ఇది విషయం. ఆహా, అదే విషయము. వెనక మాత్రమే తీస్తాను అనుకోవద్దండి, ముందుకు పోతే మాత్రం నేను మళ్ళీ తీయలేను వీడియో. అది విషయము. ఓర్ని సైడ్ ఇచ్చారులే. అది ఏడదో కొమ్మ కొమ్మలు చెక్కింది, కాలు గిట్ల గిరుకునేది చూడు కిందగా కాలుగా. ఎంత చెప్పినావు?
ఒకటి యాభై ఐదు
ఒకటి యాభై ఐదు. సో నెంబర్ నెంబర్ డబల్ తొమ్మిది
డబల్ తొమ్మిది పన్నెండు యాభై ఆరు డబల్ తొమ్మిది ముప్పై ఎనిమిది.
పన్నెండు యాభై ఆరు డబల్ తొమ్మిది ముప్పై ఎనిమిది. ఓకే.
అనిల్ గారు, వీరేష్ గారు, మన అన్నల్ గారు తెగ తిరుగుతున్న మార్కెట్లకి ఎవరైనా మంచి సైజులు ఉంటే ఎద్దులు ఇస్తారని. ఏం చెప్పినావు నువ్వే?
ఒకటి ముప్పై చెప్పాను.
ఒకటి ముప్పై. ఎన్ని వేసుకొచ్చావా?
ఐదు.
ఐదా? నెంబర్ రేపు ఎనభై తొమ్మిది పంతొమ్మిది ఇరవై రెండు డెబ్బై రెండు తొంభై.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది ఇరవై రెండు డెబ్బై రెండు తొంభై ఎనిమిది ఎనిమిది.
ఓకే రైట్. ఇదేం చెప్పినావు?
యాభై ఎనిమిది చెప్పాను.
యాభై ఎనిమిది. ఓకే. ఏం చెప్పినారు? ఎంత? ఒకటి ఒకటి ముప్పై.
ముప్పై
వన్ లాక్ థర్టీ థౌసండ్. ಒಂದು ಮೂವತ್ತರಿ.
అరవై మూడు సున్నా నాలుగు ఇరవై ఆరు ఎనభై సున్నా నాలుగు.
అరవై మూడు సున్నా నాలుగు ఇరవై ఆరు ఎనభై సున్నా నాలుగు. ఓకే. ఏం చెప్తావనివి? ఒకటి అరవై. వన్ లాక్ సిక్స్టీ థౌసండ్. ಒಂದು అరవై ఒక లక్ష అరవై వేలు. నెంబర్ ఎప్పుడు? Seven two double eight zero two four one four five. ఊరు పేరు? అదొకలాంటి ఎద్దు కనపడదు. రోంత ముందుకు వెనకన్నా ఆ ఎద్దు కనపడదు. అక్కడ వద్దామంటే తన గట్ల కొంచెం అంతే అంతే వెనుకుంటాడు ఆయన. కనిపించింది ఎద్దులు కూడా ఆయన కానీ చూడండి ఏ సైజు కూడా మొక్కలు. ఓకే, ఇంక ముందుకు వెళ్ళిపోతుంది. పస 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 లేదు బసవా, మామూలు కాదు. ఓబ్బా ఓబ్బగా మరీ తలకాయ ఎత్తు పైన చూసే లోపల కింద కొట్టాడు సార్. అందుకోసమే మార్కెట్లోకి వచ్చే ముందు ఎద్దులు బయట ఇడ్చారు వాళ్ళుగా కనిపిస్తాను. పుసుకు పుసుకు ఏ శివ శివ ఎమ్నూరు అంత మార్కెట్ చాలా ఇది అబ్బా. వర్షం వస్తే మాత్రం ఎమ్మిగనూరు మార్కెట్ గత పోయిన వీడియోలో కూడా మీకు తెలియజేసిన ఏ విధంగా ఉంటుందని దాన్ని కూడా మీరు అర్థం చేసుకోండి. వర్షం వస్తే మాత్రం ఎమ్మిగనూరు మార్కెట్ మార్కెటే కాదు. దూడలు బాగున్నాయి ఇవి. ఎంతనా? ఎంత?
ఒకటి ముప్పై ముప్పై
ఒకటి పుల్ల వేసిన ఏమన్నా? ఇంకో పుల్ల వేసలేదు. యా ఊరు? ఎర్రకొట్టు నుంచి. నెంబర్ చెప్పనా?
ఎనభై ఐదు ఎనభై తొంభై ఒకటి తొంభై ఒకటి ఎనభై రెండు తొంభై
ఎనభై ఒకటి ఫస్ట్ నుంచా? తొంభై ఎనభై రెండు తొంభై ఒకటి ఎనభై రెండు తొంభై
మరి తొంభై ఎనిమిది ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది.
తొంభై ఎనిమిది ఎనభై ఎనిమిది. ఓకే. ఎట్లా గాజు అప్పులు గుచ్చుకుంటాయి తెలియదు, ఏం గుచ్చుకుంటాయి తెలియదు మార్కెట్లో. ఇంకో విషయము, ఈ సీజన్ ఏంటంటే మనకి బక్రీద్ ముస్లిం సోదరుల పండుగ ఉన్నది. దాంట్లో కూడా మన రైతులు రైతులకు సహా ధీటుగా పోటీ ఇచ్చబోతున్నారు. మరి మీరు కూడా ఆచి చూసి కొంటారనుకుంటున్నాను. ఏటో ఎంత? వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్. ಒಂದು ఐవత్రి ఒక లక్ష యాభై వేలు. కొన్నిసార్లు మీకు వెనకాలే తీయాల్సి వస్తుంది వ్యాపారకులు. ఏం చెప్తున్నవి?
ఇవా తొంభై చెప్పాము.
తొంభై చెప్పినారా? నెంబర్ రేపు తొమ్మిది ఐదు సున్నా ఐదు డబల్ ఎనిమిది ఐదు రెండు మూడు ఆరు.
తొమ్మిది ఐదు సున్నా ఐదు డబల్ ఎనిమిది ఐదు రెండు మూడు ఆరు.
ఓకే.
నమస్కారం అబ్బా. ఏం చెప్పినాం ఇవి? ఏం చెప్పినాం అది? రెండు లక్షల ముప్పై వేలా? ఓకే. పళ్ళు ఎన్ని పళ్ళు? రెండు ఆరు పళ్ళేనా? ఓకే, నెంబర్ చెప్పండి.
అరవై మూడు రెండు సున్నాలు ఇరవై ఒకటి తొంభై ఏడు ఎనభై రెండు
అరవై మూడు రెండు సున్నాలు ఇరవై ఒకటి తొంభై ఏడు ఎనభై రెండు. ఒక పేరండి?
లక్ష్మణ్.
లక్ష్మణ, నందవరం లక్ష్మణ. ఓకే అన్న నమస్తే. ఆరామన్నా? ఆరామ. ఎట్లా ఆరాం వచ్చినామబ్బా?
పడదలు పట్టాం సంతకి.
అవునా? ఏం చెప్పినామా?
ఒకటి ఎనభై ఐదు చెప్పిన.
ఒకటి పళ్ళు ఉన్నాయా?
పళ్ళు ఒకటి రెండు వేసింది, ఒకటి వేయలేదు.
అవునా? ఇది రెండు పళ్ళు ఉందా? ఎక్కడి నుంచి వచ్చారు?
అడిమెట్ల నుంచి వచ్చి.
కడమెట్ల. నెంబర్ చెప్పండి.
Nine six five two eight three nine four seven seven four.
Nine six five two eight three nine four seven four. పేరు?
నా పేరు కేశన్న.
అన్న కేశన్న.
కేశన్న.
కడివిలో వాసస్సులు మరి రైతు సోదరులు తీసుకురావడం జరిగింది. ఒకటి పల్లె లేదు, ఒకటి రెండు పళ్ళతో ఉన్నది. సైజు కూడా మీరు చూసుకోవచ్చు, ఏ బా ఏ సైజు ఉన్నదో అది. ఆ మాత్రం ఉన్నాయి. ఇంకా రెండు పళ్ళు రెండు పళ్ళు.
అరవై ఎనిమిది సైజు ఉంది.
ఓ
అరవై ఎనిమిది సైజు ఉంది.
మొత్తానికి ఇప్పుడు మామూలు సైజ్ అంటే ఏం చెప్పొచ్చు అండి? సైజ్ అంటే ఎంత చెప్పొచ్చు?
ఎనభై ఒకటి ఎనభై ఐదు చెప్తున్నాం.
అవును, సైజ్ అంటే ఏం చెప్పొచ్చు మనం?
సైజు యాభై ఎనిమిది.
యాభై ఇంకా పెరుగుతాయి కూడా.
ఇంకా రెండు బళ్ళు దూడ కదా.
రెండు పళ్ళు దూడలు, ఇంకా అది పళ్ళు కూడా ఇలా. ఓకే రైట్. నెంబర్ ఇచ్చారు ఆయన, నేరుగా ఆయన నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. మంచిగా దూడలు అయితే పెంచుకునే వాళ్ళకైతే మార్కెట్లోకి వచ్చాయి. మరి మీరు నేరుగా రైతు దగ్గర మాట్లాడుకోవచ్చు. బాబు ఏం చెప్పినామండి?
లక్ష ఇరవై ఎనిమిది చెప్పినాం.
One lakh twenty eight thousand ఉంది ఇప్పత్తెంటు, ఒక లక్ష ఇరవై ఎనిమిది వేలు. నెంబర్ చెప్పు.
Six three zero four eight five six nine one eight.
ఓర్ని అవ్వా, ఏం స్పీడ్ ఉండేది ఒకసారి.
Six three zero four eight five six nine one eight.
Okay right. ఒకసారి మార్కెట్ చూడండి ఏ విధంగా బుదరా గాజాపులు శివ శివ దీనిలో బేరాలు జరుగుతున్నాయి జతకి. అటు వైపు వెళ్ళలేని స్థితి. రాజు ఏం ఆవు పట్టుకొచ్చావా? ఆవా ఎద్దురా ఇది? ఏం చెప్పినావు? అరవై ఐదు వేలు ఒకటే. ఓర్ని, ఇది ఎక్కడ దుక్కుపోతుంది? రైట్ సైడ్ నెంబర్ చెప్పు Raju. Nine three nine one five nine double four zero four. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఒకటి యాభై చెప్తున్నా.
వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ఉంది ఐవత్తు ఒక లక్ష యాభై వేలు. ఇంకా నాలుగు పళ్ళేసి ఉన్నటువంటి దూడాలని చెప్పుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారండి?
నుంచి వచ్చామన్నా.
మూగితే నెంబర్ చెప్పండి.
Nine one double seven double three zero five two three.
Nine one double seven double three zero five two three. చూశారు కదా, ఫైనల్ రేట్ అంటే కాదన్నారు, మీరు కావాలి
బెండి కానీ గెలిం కానీ కట్టుకుని తీసుకోవచ్చు.
మంచి భరోసా. ఓకే రైట్. చెప్పినాం ఇది యాభై ఎనిమిది వేల.
యాభై ఎనిమిది
పట్టుకున్నా అన్న వచ్చినాడా?
ఇంకా రాలే.
రాలేదు. ఓకే.
కుదర. జై జవాన్ జై కిసాన్.
ఒకటి ఇరవై చెప్పానా?
ఒకటి ఒకటి ఇరవై. ఎక్కడి నుంచి వచ్చినాము?
చిలకలడోన.
చిలకలడోన నుంచి వచ్చి. నెంబర్ చెప్పండి.
డబల్ తొమ్మిది యాభై తొమ్మిది ఎనభై ఒకటి ఎనభై ఎనిమిది పద్నాలుగు.
డబల్ తొమ్మిది యాభై తొమ్మిది ఎనభై ఒకటి ఎనభై ఎనిమిది పద్నాలుగు. పేరేనా?
మల్లికార్జున.
మల్లికార్జున. ఓకే. చిలకడోన రైతు సోదరులు ఎవరికైనా కావాలంటే నేరుగా నా దగ్గర మాట్లాడవచ్చు. మల్లికార్జున అన్న గారు. ఏమన్నా సాధువు కదన్నా పొడిసేటవా? ఓకే, సాధువు. ఓకే. వారధిగా గేటు ఎగిరిపోవాలి దాంట్లో నుంచి మార్కెట్లో శివ శివ. మరి వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా తెలియండి. మరొక వీడియోలో కలుసుకుందాం. ఎందుకంటే ఆ సముద్రం దాటి అధికంలోకి వెళ్ళలేను. ఇంతటితో వీడియో సమాప్తం. మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.